భారత రైల్వేలో ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు శుభవార్త. Railway NTPC గ్రాడ్యుయేట్ ఉద్యోగాల కోసం భారీ నోటిఫికేషన్ విడుదలైంది. CEN number 03/2025 మరియు 04/2025 నెంబర్లతో వచ్చిన ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 30,307 ఖాళీలను భర్తీ చేయనున్నారు. ముఖ్యమైన పోస్టుల్లో చీఫ్ కమర్షియల్ టికెట్ సూపర్వైజర్ 6,235 ఖాళీలు, స్టేషన్ మాస్టర్ 5,623, గూడ్స్ ట్రైన్ మేనేజర్ 3,562, జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్ 7,520, సీనియర్ క్లర్క్ 7,367 ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు కనీసం గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. వయసు పరిమితి 18 నుండి 36 ఏళ్ల మధ్యగా ఉండాలి. ఎంపికైన అభ్యర్థులకు 29,200 రూపాయల నుంచి 35,400 రూపాయల వరకు నెల జీతం లభిస్తుంది. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో ఉంటుంది. 2025 ఆగస్టు 30న దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఆఖరి తేదీ 2025 సెప్టెంబర్ 29గా నిర్ణయించారు. ఆసక్తి గల అభ్యర్థులు అధికారిక railway recruitment board website indianrailways.gov.in ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు.